హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ చిన్న పిల్లల కోసం చిట్టి కథతో మీ ముందుకు వచ్చేసింది అజిత, నెల్లూరు అజిత అండోయ్. ఈరోజు మనం చెప్పుకునే కథ ఏంటంటే గుర్ర పందాల గురించి. అనగనగా ఒక ఊర్లో ఒక రాజు గుర్ర పందాలు పెట్టాలని చెప్పి నిర్ణయించుకుంటాడనమాట. పందెంలో గెలిచిన వాడికి ఏం కావాలో కోరుకుంటే ఇస్తాను అని చెప్పేసి ఒక రూల్ని ప్రకటిస్తాడనమాట. అప్పుడు ఆ రాజు కూతుర్ని ఒక మంచి వ్యక్తే పాపం ప్రేమిస్తూ ఉంటాడు. తనకి భయానికి స్తోమత లేక అడగలేకపోతూ ఉంటాడు. ఎలాగైనా సరే ఈ గుర్ర పందాలల్లో నేను గెలిచి రాజుగారి చెంతకు చేరి వారి వారి పాప కోసం నేను వివాహం చేసుకోవాలి మీ కూతుర్ని అని అడగాలని నిర్ణయించుకుంటాడనమాట. అప్పుడు రెండు గుర్రాల్ని కొని ఈ ఒకటి ఫెయిల్ అయినా రెండోది పాస్ అవ్వచ్చు కదా అనేసి ఈ రెండు గుర్రాల్ని ప్రిపేర్ చేయాలనుకుంటాడు. కానీ పాపం అతనికి గుర్రాల్ని ఎలా రెడీ చేయాలో, పందానికి ఎలా సిద్ధం చేయాలో తెలీదు. అందుకోసం ఏం చేస్తాడు, పక్కూరు నుంచి ఇద్దరు వ్యక్తుల్ని పిలిపించుకొని వచ్చి ఒక గుర్రం నీకు, ఒక గుర్రం నీకు, మీ ఇద్దరు ఈ గుర్రాలు రెండింటిని పోటీ కోసం సిద్ధం చెయ్యండి, వాటికి కావలసిన సామగ్రి ఏం కావాలో చెప్తే నేను తెచ్చిస్తాను అని చెప్తాడనమాట. సరే అని చెప్పేసి వాళ్ళిద్దరూ ఆ గుర్రాలని తీసుకొని వెళ్ళిపోతారు. ఒకరోజు పక్క రోజు గుర్రానికి కావాల్సినట్టుగా బాదం పప్పు, జీడిపప్పు పకోడీ ఇలాంటివి అది ఏమైతే తింటుందో వాటన్నిటికీ సంబంధించినవి తీసుకొని వచ్చి అతనికి ఇతనికి ఇద్దరికి ఇస్తూ వస్తాడనమాట. ఫస్ట్ తీసుకొచ్చిన వ్యక్తి ఏమంటే గుర్రంకి అన్నీ పెట్టి నీట్గా రెడీ చేస్తూ ఉంటాడు. పాపం అది తినేసి మత్తుగా నిద్రపోతూ ఉంటుంది. రెండో వాడు ఉంటాడే, వాడేమో జీడిపప్పు పకోడా పెట్టాడు, బాదం పప్పు పెట్టాడు. అసలు ఆ గుర్రంకి ఏమీ పెట్టకుండా డీలా పడిపోయేలా చేస్తాడనమాట. నాలుగు రోజుల తర్వాత ఎంక్వైరీ కోసం వస్తాడు. అసలు వీళ్ళిద్దరు గుర్రాల్ని ఎలా మేపుతున్నారు, ఎలా సిద్ధం చేస్తున్నారు అని చెప్పి చూడ్డానికి వస్తాడనమాట. వచ్చి చూసినప్పుడు ఒక బాగా తింటున్న గుర్రమేమో పిలవగానే లేచి నిల్చొని కొంచెం ఇకిలిస్తూ ఉంటుంది. తర్వాత రెండో గుర్రం దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి పిలిస్తే ఉలుకు లేదు పలుకు లేదు, చచ్చుపడిపోయి పడిపోయి ఉంటుంది పాపం. అప్పుడు అతన్ని అడుగుతాడు, ఇదేంటి ఈ గుర్రం ఇలా ఉంది అని చెప్పేసి. ఏం లేదురా, ఏం లేదండి, నేను మీరు ఇచ్చిన పకోడాలు ఇవన్నీ పెట్టాను కదా, పాపం మత్తుగా ఉన్నట్టుంది, నేను సెట్ చేసేస్తాలేండి అని అంటాడు. సరే అనేసి యుద్ధం రోజు రానే వచ్చింది. ఇప్పుడు.
రన్నింగ్ చేయాలి కదా, గుర్రాలు రెండు పరిగెత్తాలి కదా, పోటీకి సిద్ధపడాలి కదా. రెండు గుర్రాల్ని తీసుకుంటాడు. ఒక ఫస్ట్ గుర్రం ఏమో పర్వాలే బాగానే వస్తుంది. రెండో గుర్రం నీరసంగా డీలా పడిపోయి పోదామా వద్దా పోదామా వద్దా అన్నట్టుగా వచ్చి నిలబడుతుంది. ఇక ఈ విజిల్ ఏమంటా వేస్తారో అప్పుడు ఈ గుర్రాలకి పరిగెత్తే ప్రాసెస్ వస్తుంది అనమాట. ఇప్పుడు అన్ని గుర్రాలు పరిగెత్తుతూ ఉంటాయి. ఈ నీరసమైన గుర్రం మాత్రం అడుగులో అడుగు అడుగులో అడుగు వేసుకుంటూ పోతూ ఉంటుంది. చివరాఖరికి అల్లంత దూరాన పచ్చిగడ్డి కనిపిస్తుంది అనమాట. అప్పుడు దాకా నీరస పడిపోయి ఉన్న ఈ గుర్రము ఒక్కసారిగా నేను అక్కడికి వెళ్ళి ఆకలిని తీర్చుకోవాలని చెప్పేసి ఊరకొక్క పరిగెత్తినట్టు సర్రా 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 పరిగెత్తుకుంటా వెళ్ళిపోయి అన్ని గుర్రాల్ని దాటుకొని వెళ్ళిపోయి అక్కడున్న పచ్చిగడ్డిని మేస్తుంది అనమాట. అప్పుడు విన్నర్ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఆ గుర్రం గెలిచింది కాబట్టి ఇతను వెళ్ళి రాజుగారిని అడిగి వెళ్ళి అడిగి వాళ్ళ కూతుర్ని వివాహం ఆడడం కోసం డేట్ ఫిక్స్ చేసుకుంటాడు. కానీ అలాంటి పనులు మనం చేయకూడదు. గుర్రంకి తగినంత ఫుడ్ పెట్టకపోతే, అదంటే కథలో కాబట్టి సర్రని వెళ్ళింది, మరి అది కూడా ప్రాణమున్న జీవే కదా, దానికి ఫుడ్ పెట్టకపోతే ఇబ్బంది పడిపోతుంది కదా. కథల్ని కథల్లాగే తీసుకోవాలి, కామెడీగానే తీసుకోవాలి, రియాలిటీలో ఉపయోగించకూడదండో.
నాకైతే ఈ కథ నా చిన్నప్పుడు మా అమ్మ చెప్పింది. మీరైతే ఈ ఈ కథ వినుంటే కనుక కామెంట్లో మెసేజ్ చేయండి. కథ బాగుంటే కనుక లైక్ చేయండి, మీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి షేర్ చేయండి. Bye friends.